శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆస్తిక మహాశయులందరికీ నమస్సుమాంజలి. మహాలయ పక్షాలు ప్రారంభమైనటువంటి దివ్య సందర్భంగా పితృదేవత పక్షశ్రాద్ధాన్ని ఏ విధంగా చేద్దామో సూక్ష్మంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పితృదేవతలందరూ కూడాను ఏ లోకంలో ఉన్నప్పటికీ కూడాను వారికి రుణానుబంధంలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి వాయు రూపంలో వారి ఇంటి దగ్గర నివాసం ఉంటారట. ఈ 15 రోజుల్లో ఎవరైతే వాళ్లకు పక్షశ్రాద్ధం పెడతారో వాళ్ళని ఆశీర్వచనం చేసి 15 రోజులు అయిన తర్వాత ఆయా యొక్క లోకాలకి వారు వెళ్ళిపోతారు అని శాస్త్రవచనము. ఈ యొక్క పక్షశ్రాద్ధం విశిష్టత ఏమిటి అనంటే కేవలం తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా బంధువులు, స్నేహితులు, గురు శిష్యులు, మన దగ్గర ఆశ్రయం పొందినవారు, మనకు సహాయం చేసిన వాళ్ళు అందరికీ కూడాను ఈ యొక్క పక్షశ్రాద్ధంలో భోజనం దొరుకుతుంది. అంతటి దివ్యమైనటువంటిది ఈ యొక్క పక్షశ్రాద్ధము. దీన్ని ఆచరించడానికి ఘనంగా 4 విధానాలు శాస్త్రంలో చెప్పబడ్డాయి. మొదటిది పార్వణ విధానము. వీళ్ళందరికీ కూడాను పిండ ప్రదానం చేసి వారికి భోజనం పెట్టి వారి ఆశీర్వచనాన్ని పొందడము మొదటి విధానము. రెండవది బ్రహ్మార్పణం. బ్రాహ్మణోత్తముణ్ణి ఇంటికి పిలిచి చక్కగా పాదప్రక్షాళన, భోజనం పెట్టి వారి ద్వారా ఆ యొక్క పితృదేవతల ఆశీర్వచనాన్ని పొందడం రెండవ విధానము. ఇక మూడవది సులభమైనటువంటి ఆమశ్రాద్ధము. అనగా బ్రాహ్మణ్ణి పిలిచి అయ్యా వారికి భోజనానికి కావలసినటువంటి ద్రవ్యాలన్నీ కూడాను ఏర్పాటు చేసి దశదానాల్లో ఏదైనా ఒక దక్షిణతో సహా దానాన్ని సమర్పణ చేసి పితృదేవత ఆశీర్వచనాన్ని పొందడము మూడవ విధానము. ఇవేవి కూడా చేయడానికి అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు సంకల్ప శ్రాద్ధము అని చేయవచ్చు. దక్షిణం వైపుకు తిరిగి పితృదేవతలందరికీ నమస్కారం చేసి అశక్తులుగా ఉన్నాము అని క్షమాపణ వేడుకుని కింద డిస్క్రిప్షన్లో పేర్కొనబడినటువంటి రుచి అనే మహర్షి రాసినటువంటి పితృస్తోత్రాన్ని కానీ బ్రహ్మగారు రాసినటువంటి పితృస్తోత్రాన్ని కానీ పారాయణం చేసిన ఎడల శుభం కలిగి పక్షశ్రాద్ధం చేసినటువంటి పుణ్యము మన యొక్క ఖాతాలో పడుతుంది అని శాస్త్రవచనము. సర్వదేవతల యొక్క ఆశీర్వచనం కన్నా కూడా గొప్పది పితృదేవత యొక్క అనుగ్రహం కాబట్టి అందరూ కూడాను పక్షశ్రాద్ధాన్ని ఆచరించి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.